హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సరెండర్ లీవ్ బకాయిల చెల్లింపుల తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియలో ఎట్టకేలకు కొంత కదలిక వచ్చింది. ప్రభుత్వం కొన్ని రకాల బిల్లులకు నిధులు విడుదల చేస్తుండడంతో ఉద్యోగులకు పాక్షికంగా ఊరట లభించింది. అయితే డిఏ, డిఆర్ బకాయిల వంటి కీలకమైన బిల్లులు ఇంకా నిరీక్షణ జాబితాలో అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉండటం కొంత అసంతృప్తి వ్యక్తమవుతోంది. సో వివిధ ట్రెజరీ పరిధులలో ముఖ్యంగా బిల్లుల చెల్లింపు ప్రారంభమయ్యాయి. ఉద్యోగుల ఖాతాలో నేరుగా డబ్బులు జమ అవుతున్నట్టుగా సమాచారము. అవేంటంటే ఏపీజీఎల్ఐ లోన్లు, ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్నటువంటి ఏపీజీఎల్ఐ పార్ట్ ఫైనల్ మరియు ఫైనల్ పేమెంట్స్ వారి ఖాతాల్లో జమ అవుతున్నాయి. అలాగే పిఎఫ్ పాక్షిక చెల్లింపులు, ఏప్రిల్ నెల పిఎఫ్ పాక్షిక చెల్లింపుల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి అమౌంట్ క్రెడిట్ అవుతుంది. జిల్లా పరిషత్ జెడ్పీపీఎఫ్ లోన్లు, జిల్లా పరిషత్ ఉద్యోగులకు సంబంధించి జెడ్పీపీఎఫ్, జీపీఎఫ్ అలాగే జెడ్పీపీఎఫ్ లోన్లు పార్ట్ మరియు ఫైనల్ పేమెంట్స్ కూడా చెల్లింపులు జరుగుతున్నాయి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కొన్ని మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా దశల వారీగా మోక్షం లభిస్తుంది. నిరీక్షణ జాబితాలో కీలకమైన బకాయిలు, కొన్ని బిల్లులు క్లియర్ అవుతూ ఉన్నప్పటికీ అత్యంత ముఖ్యమైన మరియు భారీ మొత్తంలో ఉన్న అనేక బిల్లులు ఇంకా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేటస్లోనే ఉన్నాయి. డిఏ, డిఆర్ బకాయిలు, ఉద్యోగులకు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు అలాగే పెన్షనర్లకు సంబంధించిన డిఆర్ బకాయిలు నిలిచిపోయాయి. ముఖ్యంగా 2018 జూలై మరియు 2019 జనవరికి సంబంధించిన డిఏ బకాయిలు ఏళ్ల తరబడి సిఎఫ్ఎంఎస్లోనే ఉండిపోవడంపై పెన్షనర్ల సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఇకపోతే పోలీసు సిబ్బంది బిల్లులు, పోలీసు సిబ్బందికి సంబంధించిన సరెండర్ లీవ్ ఎస్ఎల్టీఏ బిల్లులు కూడా ప్రస్తుతం ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉన్నాయి. ఉపాధ్యాయుల బకాయిలు, ఉపాధ్యాయులకు సంబంధించి పాత డిఎస్సి బకాయిలు మరియు ఇతర బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఇతర శాఖల బిల్లులు, వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన ఉద్యోగుల సరెండర్ లీవ్లు, టీఏ, డిఏ బిల్లులు కూడా ఇదే జాబితాలో అయితే ఉన్నాయన్నమాట. ఇక ప్రస్తుత ప్రభుత్వం జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపుల విషయంలో ఒక క్రమశిక్షణ పాటిస్తూ ఉండటం గమనార్హం. ప్రతి నెల 1 లేదా 2 తేదీలలో లేదా 3 తేదీలలో జీతాలు, పెన్షన్లు ఖాతాల్లో జమ అవుతుండడం ఒక సానుకూల పరిణామం. అయినప్పటికీ ఒకవైపు జీతాలను సకాలంలో చెల్లిస్తూనే మరోవైపు పెండింగ్ బిల్లులను దశల వారీగా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తోంది. అయితే చెల్లింపుల ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి కాకుండా జిల్లాల ట్రెజరీలు మరియు సబ్ ట్రెజరీల వారీగా జరుగుతుంది. దీంతో కొన్ని జిల్లాల్లో బిల్లులు వేగంగా క్లియర్ అవుతుండగా మరికొన్ని జిల్లాల్లో జాప్యం జరుగుతోంది. సో మీ బిల్లు స్టేటస్ తెలుసుకోండి. ఉద్యోగులు తమ బిల్లు యొక్క ఖచ్చితమైన స్టేటస్ తెలుసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీ బిల్ నెంబర్తో చెక్ చేసుకోవడం ఉత్తమమైన మార్గము. ప్రభుత్వం ఒకవైపు జీతాలను సకాలంలో అందిస్తూ ఏపీజీఎల్ఐ, పీఎఫ్ లోన్లు వంటి క్లియర్ చేయటం హర్షణీయం. అయితే డిఏ, డిఆర్ బకాయిలు వంటి దీర్ఘకాలిక సమస్యలను కూడా త్వరగా పరిష్కరించాలని ఉద్యోగులు, పెన్షనర్లు బలంగా కోరుతున్నారు. పెండింగ్లో ఉన్న మిగిలిన బిల్లులు కూడా ఈ నెలలోనే మోక్షం లభిస్తుంది అని అయితే ఆశిద్దాం.